శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తన్నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః. ఈరోజు మహిమ్న స్తోత్రంలో 10వ శ్లోకం చెప్పుకుంటున్నాం. తవైశ్వర్యం యత్నాత్ యదుపరి విరించి హరిరధః పరిచ్ఛేత్తుం యాతా వనలమనలస్కంధ వపుషః తతో భక్తిశ్రద్ధాభర గురుగృణద్భ్యాం గిరిశ యత్ స్వయం తస్థే తాభ్యాం తవ కిమనువృత్తిర్న ఫలతి. తవైశ్వర్యం యత్నాత్ యదుపరి విరించి హరిరధః పరిచ్ఛేత్తుం యాతావనలం అనలస్కంధవపుషః తతో భక్తిశ్రద్ధాభర గురుగృణద్భ్యాం గిరిశ యత్ స్వయం తస్థే తాభ్యాం తవ కిమనువృత్తిర్న ఫలతి. పరమేశ్వరుడి యొక్క సేవ ఎంతటి ఫలప్రదమైనదో ఇందులో వివరిస్తున్నాడు. ఒకానొకప్పుడు బ్రహ్మగారికి విష్ణువుకి నువ్వు గొప్ప నేను గొప్ప అనేటువంటి స్పర్ధ వచ్చింది. అలా స్పర్ధ వచ్చేసరికంటే బ్రహ్మగారు నేనే ఈ వీటన్నిటినీ జగత్తులో ఉన్న సమస్తమైనటువంటి వస్తువులని, ప్రాణులని, అప్రాణులని అన్నిటినీ నేనే సృష్టిస్తున్నాననేటువంటి కాస్త అహంకారము ఏర్పడింది. విష్ణువు జగత్తునంతని నేనే రక్షిస్తున్నాను అని ఆయన భావించాడు. ఇలా భావించడం వల్ల ఏమైందంటే ఉభయుల మధ్య స్పర్ధ ఏర్పడింది. నువ్వు గొప్ప, నేను గొప్ప అని. వారిద్దరూ శివుడి దగ్గరికి వెళ్ళారు. అయితే అప్పుడు శివుడు ఏమన్నాడంటే, ఏవో ఎదురుగా కనపడుతోంది చూడండి, నా తేజస్వరూపమైనటువంటిది నా రూపం, అది మహా శివలింగం అన్నమాట. ఒకరు దాని కింద చివర ఎంతుందో, దాని కిందకి ఎంతవరకు ఉన్నదో దాన్ని ఒకళ్ళు చూసిరండి. ఒకళ్ళు అగ్రం పైకి వెళ్ళి అది ఎంతవరకు వ్యాపించిందో ఒకరు చూడండి అని అన్నారు. అనేసరికి వీళ్ళిద్దరూ చెరోవైపు వెళ్ళాలి. ఆ వెళ్ళినప్పుడు బ్రహ్మగారు పైకి వెళ్ళారు, విష్ణువు కిందకి వెళ్ళాడు. అయితే ఉభయులకి కూడా దాని అంతు కనపడలే. విష్ణువుకి అది ఎక్కడ మొదలుగా ఉన్నదో అది కనపడలేదు, బ్రహ్మకి దాని చివర అగ్రం ఎంతవరకు ఉన్నదో ఆ అగ్రభాగం కనపడలేదు. అయితే ఇంతట్లో ఏమైందంటే ఆ శివలింగము పైన అగ్రభాగము నుండి సంపెంగ పువ్వు కింద పడింది. మధ్యలో పడితే దాన్ని బ్రహ్మగారు పట్టుకున్నాడు. అది పుచ్చుకుని శివుడి దగ్గరకు వచ్చాడు. విష్ణువుకి ఆ మొదలు కనపడక ఆయన వెనక్కి వచ్చాడు. వచ్చేసేసరికి ఈ ఈశ్వరుడి దగ్గర బ్రహ్మగారు అన్నాడు, ఇగో నేను మీ యొక్క అగ్రభాగాన్ని చూసి వచ్చాను అన్నాడు. అదే నువ్వు చూసినట్టు ఏమిటి సాక్ష్యం అన్నాడు. అంటే ఇదిగో సంపెంగ పువ్వు తెచ్చాను, అక్కడ మీ శివలింగం పైన నెత్తి మీద ఉన్నటువంటి అగ్రభాగంలో ఉన్నటువంటి సంపెంగ పువ్వు ఇదిగో తెచ్చాను అన్నాడు. అప్పుడే ఆ సంపెంగను అడిగాడు, ఏమిటమ్మా అని. అవునవును, పైకి వచ్చి నన్ను తీసుకొచ్చాడు అని చెప్పాడు. అయితే ఈశ్వరుడిగా తెలుసు. అప్పుడు ఈశ్వరుడు ఏమన్నాడంటే, ఆ పైనుండి జారిపడిన దాన్ని నువ్వు మధ్యలో గ్రహించి పట్టుకొచ్చేవు, ఆ సంగతి నాకు తెలుసు.
అబద్ధం ఆడినందుకు సంపెంగ పువ్వు ఇక ఎప్పుడూ ఇక పైన ఈశ్వరారాధనకి పనికిరాదు అని చెప్పాడు. ఓ సంపెంగ పువ్వు కాదు, మొగలి పువ్వు. మొగలి పువ్వు ఇక ఈ పైన ఎప్పుడూ కూడా ఈశ్వరారాధనకి పనికిరాదు అని చెప్పాడు. అప్పటి నుంచే మొగలి పువ్వుని ఎప్పుడూ కూడా ఈశ్వరారాధనలో ఉపయోగించరన్నమాట. సరే, ఇది ప్రాచీనమైన ఒక పురాణ కథ. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ చెప్తున్నారు, తవైశ్వర్యం యత్నాత్ యత్ ఉపరి విరించి హరిరథ పరిచ్ఛేత్తుం యాతౌ అనలం అనలస్కంధవపుషః. అనలస్కంధవపుషః తవ తేజస్వరూపమైనటువంటి తేజోరాశి అయినటువంటి శరీరము కలిగినటువంటి తవ నీ యొక్క ఐశ్వర్యం, ఆ ఈశ్వర స్వరూపాన్ని, సగుణమైనటువంటి ఆ ఈశ్వర స్వరూపాన్ని ఏదైతే ఉందో, యత్ ఏ స్వరూపమైతే ఉన్నదో దానిని తెలుసుకోవడం కోసం యత్నాత్ విరించి ఉపరి హరి అధః, ఆ ఐశ్వర్యాన్ని పరిచ్ఛేత్తుం కొలవడం కోసం, అంటే ఇది ఇంతటి ఐశ్వర్యము, ఈ స్వరూపం ఇంతటిది అని కొలవడం కోసం అని చెప్పి చెప్పడం కోసం ఆ బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కూడా ప్రయత్నాత్, ప్రయత్నం వల్ల, అంటే ప్రత్యేకమైన ప్రయత్నంతో అన్నమాట బయలుదేరారు. ఎవరు? బ్రహ్మ విష్ణువు. బ్రహ్మ ఉపరి పైకి వెళ్ళాడు అగ్రభాగం చూడడానికి. విష్ణువు అధః మొదలు క్రింద భాగం మొదలు ఎక్కడి నుంచి ఉందో చూడడానికి వెళ్ళాడు. యాతౌ వెళ్ళారు. అయితే వెళ్ళినప్పటికీ వాళ్ళు తెలుసుకోగలిగారా అంటే లేదు. అనలం నా అలం అంటే తెలుసుకోవడానికి వాళ్ళు సమర్థులు కాలేదు. అలం నా అంటే అక్కడ అలం శబ్దానికి సమర్థము, సమర్థము కాలేదు అంటే వారు ఈ ఈశ్వర స్వరూపము యొక్క ఆది ఎక్కడో అగ్రం ఎక్కడో తెలుసుకోలేకపోయారు.
అనలస్కంధవపుష అంటే తేజోరాశి అయిన శరీరము కలిగినటువంటి తవ నీ యొక్క అంటే ఈశ్వరుని యొక్క ఐశ్వర్యం అంటే ఐశ్వర్యం, ఈశ్వరస్య భావ ఐశ్వర్యం, అతని యొక్క ఐశ్వర్యం అంటే ఆధిపత్యం, అంటే ఆధిపత్యాన్ని వహిస్తున్నటువంటి అతని సగుణ స్వరూపం అని అర్థం. ఆ స్వరూపాన్ని తెలుసుకోవడం కోసం పరిచ్ఛేత్తుం కొలుచుటకు అంటే పైన ఎంతవరకు వ్యాపించింది, కింద ఎంతవరకు ఉన్నది అనేది తెలుసుకోవడం కోసం వెళ్ళారు. ఎవరు? విరించి హరి, విరించి ఉపరి, బ్రహ్మగారు పైకి వెళ్ళాట, హరిహి అధా, విష్ణువు కిందకి వెళ్ళాట. వెళితే తెలుసుకున్నారా అంటే తెలుసుకోవడానికి సమర్థులు కాలేదు. అనలం నా అలం, తెలుసుకోలేకపోయారు. ఏ రూపాన్నైతే వాళ్ళు తెలుసుకోలేకపోయారో, ఎందువల్లనైతే తెలుసుకోలేకపోయారో, తతః అందువలన భక్తి శ్రద్ధాభర గురు గృణద్భ్యాం తాభ్యాం. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ మహేశ్వరుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క తేజస్వరూపాన్ని తెలుసుకోలేకపోయినటువంటి వారై వారి పట్ల భక్తి శ్రద్ధలతోటి వారిని స్తుతించారు ఈశ్వరుణ్ణి. చేత భక్తి శ్రద్ధాభర గురు గృణద్భ్యాం, భక్తి శ్రద్ధలు నిండినటువంటి ఆ గురు సంబంధమైన గుణత్ అంటే స్తుతి మాటలు, అంచేత గురు గృణద్భ్యాం ఆ గురువుకు సంబంధించినటువంటి స్తుతి చేస్తున్న తాభ్యాం ఆ బ్రహ్మ విష్ణువు వారిద్దరికీ గురు గృణద్భ్యాం తాభ్యాం వారి చేత నువ్వు పొందబడ్డావు, వారు చేసినటువంటి స్తుతి చేత. స్వయం తస్థే యత్ ఏ నీ ఐశ్వర్య రూపం ఉన్నదో ఆ రూపము స్వయం తస్థే స్వయముగా ఎదురుగా నిలిచింది, అనుగ్రహించిందనమాట. ఎందువల్ల వాళ్ళు భక్తి శ్రద్ధలతోటి స్తుతి చేశారు. ఆ స్తుతి చేయడము చేత ఈ పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యము వారికి ఎదురుగా సాక్షాత్కరించిందనమాట. స్వయం తస్థే, తస్థే అంటే నిలబడింది అని అర్థం. స్వయముగా ఆ ఐశ్వర్యమే అంటే ఆ పరమేశ్వరుని యొక్క ఆ తేజస్వరూపమే వారి ఎదురుగా నిలబడిందిట. ఎందువల్ల? వారిద్దరూ కూడా ఆ ఈశ్వరుని ప్రార్థన చేయడం వల్ల. అంతకుముందైతే పరస్పరము అహంకారముతోటి వాళ్ళు కలహించుకున్నారు. అంచేత ఆ అహంకారం ఉన్నంతసేపు మనకి ఆ పరమాత్మ దర్శనం అవదు. వారికి కూడా ఆ ఈశ్వర స్వరూపం తెలియలేదు. ఎప్పుడైతే ఆ అహంకారము అణిగి భక్తి శ్రద్ధలు కలిగేయో, శ్రద్ధ అంటే విశ్వాసం, అంచేత భగవంతుని పట్ల మనకి శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి. భక్తి సా పరా ప్రేమ రూప, అవ్యాజమైనటువంటి ప్రేమ, భగవంతుని పట్ల అవ్యాజమైన ప్రేమ ఉంటే దాన్ని భక్తి అంటారు. అవ్యాజం అంటే ఏమిటి? ఏదో ఒక మిషతోటి మనం భగవంతుణ్ణి స్తుతించకూడదు. అంటే నాకు ఇది కావాలి, అది కావాలి, ఏదో ఈరోజు ఈ దుఃఖం వచ్చింది, ఈ కష్టం వచ్చింది, ఇది పోవాలి, అందుచేత భగవంతుడిని స్మరించడం, లేకపోతే ధనము కావాలి అందుకోసం భగవంతుడిని స్తుతి చేయడం, దాన్ని భక్తి అనరుట. వస్తుతః భక్తి అంటే ఏమిటి అంటే ఎటువంటి అన్కండిషనల్ అన్నమాట. ఇది కావాలి అది కావాలనేటువంటి కోరికేమీ లేకుండగా భగవంతుని పట్ల ప్రేమ మనకు ఉండాలి, సహజముగా ఏర్పడాలి. అయస్కాంతం ఇనుమును ఎలా అయితే సహజంగా ఆకర్షిస్తుందో అలాగా మనము ఆ భగవంతుని పట్ల మన మనస్సు అలా ప్రసరించాలన్నమాట. ఆయన చేత మనం ఆకర్షింపబడాలి. అలా ఆకర్షింపబడాలంటే మనకి అటువంటి లక్షణాలు, ఆ క్వాలిటీ మన దగ్గర ఉండాలి. అందుచేత ఈ భక్తి, ఆయన పట్ల విశ్వాసం, భగవంతుడు మనని రక్షిస్తాడు, భగవంతుని వల్ల తప్పనిసరిగా మనకి జయము కలుగుతుంది అనేటువంటి శ్రద్ధ కూడా ఉండాలి, విశ్వాసం. వేదవాక్యముల పట్ల శ్రద్ధ ఉండాలి, గురువాక్యముల పట్ల శ్రద్ధ ఉండాలి, భగవంతుని పట్ల శ్రద్ధ ఉండాలి. చేత భక్తి శ్రద్ధాభర గురు గృణద్భ్యాం తాభ్యాం, వాళ్ళు ఆ భక్తి శ్రద్ధలు నిండినటువంటి గురుస్థుతి అన్నమాట. ఆయన పరమేశ్వరుడు అంటే గురువే కదా, దక్షిణామూర్తి స్వరూపుడు ఆయన. అంచేత ఆ గురుస్వరూపము పట్ల భక్తి శ్రద్ధలతోటి వాళ్ళు చేశారు, స్తుతి చేశారు. అలా స్తుతి చేసినటువంటి తాభ్యాం అన్నమాట. వారి చేత ఏమైంది? ఆ పరమేశ్వర స్వరూపము స్వయంతస్థే, స్వయముగా ఆ ఎదురుగా నిలిచిందనమాట. అటువంటి అనుగ్రహాన్ని పరమేశ్వరుడు అనుగ్రహించి వారి ఎదురుగా కనపడ్డాడు అనమాట. అలా చెప్పి ఏమంటున్నాడంటే కవి, తవ కిం అనువృత్తిర్న ఫలతి, కాబట్టి నిన్ను కనుక సేవించినట్లయితే ఎందుకు ఫలించకుండా ఉంటుందయ్యా అంటే దాంట్లో ఎటువంటి అనుమానము అవసరం లేదు. ఆ పరమేశ్వరుని సేవించడం వరకు మన పని. ఆ సేవిస్తే మనం ఏది కోరుకుంటే అదే ఫలిస్తుంది. అంచేత నిన్ను సేవించడం అనేది ఫలించకుండా ఉండదు. తవ అనువృత్తి అంటే నీ యొక్క సేవ, నా ఫలతికిం ఫలించదా ఏమి అంటే తప్పనిసరిగా ఫలిస్తుంది. దానికి ఉదాహరణే వెనకాల చెప్పాడు అనమాట. ఆ బ్రహ్మ విష్ణువులు ఉభయులు మొదట అహంకారముతో ఉండడము చేత ఆ పరమేశ్వరుని తత్వాన్ని తెలుసుకోలేకపోయారు. ఆ అహంకారము అణిగి భక్తి శ్రద్ధలతో స్తుతి చేయడం చేత ఆయన సేవ చేశారు అన్నమాట. ఆ సేవ చేత ఏమైంది? వారికి ఆయన యొక్క స్వరూపము ప్రత్యక్షమైంది. కాబట్టి పరమేశ్వరుని యొక్క సేవ అనేది ఎప్పుడూ కూడా నిష్ఫలము కాదు, అది ఎప్పుడూ సఫలమే అవుతుంది అని కవి యొక్క అభిప్రాయం. తవైశ్వర్యం యత్నాత్ యదుపరి విరించిర్హరిరధ పరిచ్ఛేత్తుం యాతా వనలమనలస్కంధ వపుషః తతో భక్తిశ్రద్ధాభర గురుగృణద్వ్యాం గిరిశ యత్ స్వయం తస్థే తాభ్యాం తవ కిమనువృత్తిర్న ఫలతి. గిరిశ, గిరిశ అంటే ఓ పరమేశ్వర అన్నట్టు. సంస్కృత వ్యాకరణంలో ఈ గిరిశ అనేటువంటి శబ్దము దగ్గర ఒక చిన్న విశేషం ఉన్నది. గిరౌ శేతే ఇది గిరిశ అంటే ఆ కైలాస పర్వతమునందు హాయిగా శయనించేటువంటి వాడు అని. ఇది ఒకటి. అయితే వ్యాకరణం ఏం చెబుతోందంటే గిరియందు శయనించేవాడు అని అర్థం చెప్పాలంటే అది ఛందస్సులో అంటే వేదములో అయితేనే గిరిశ అనే రూపం అవుతుంది. గిరౌడశ్ఛందసి అని పాణిని సూత్రం. అదే లోక వ్యవహారంలో ఉన్న భాష, లౌకిక భాషలో అయితే గిరౌ శేతే ఇది గిరిశయ అవుతుంది అని చెప్పారు.
లౌకిక భాషలో గిరిశయ అనాలి, వైదిక భాషలో గిరిశ, గిరిశ, దానికి సంబోధన గిరిశ. అంచేత వైదిక భాషలో గిరిశ అనొచ్చు, లౌకిక భాషలో గిరిశయ అనాలి అని చెప్పారు. అయితే చాలామంది కవులు, కాళిదాసాది ప్రసిద్ధ కవులందరూ కూడా లౌకిక భాషలోనే గిరిశ అని వ్యవహరించారు. అయితే ఇది పూర్తిగా వ్యాకరణ విరుద్ధం కాదు. గిరియందు నిద్రించువాడు గిరౌసేతే అనేటువంటి అర్థములో గిరిశ అని లౌకిక భాషలో వాడకూడదు. కానీ గిరిశ అనే శబ్దమే మొత్తానికి అసాధువు కాదు. దాన్ని మరొక విధముగా వ్యాకరణము చేత సాధించారన్నమాట. గిరిహి అస్య అస్తీతి గిరిశ అంటే గిరి కలిగినటువంటి వాడు ఆయన. మరి పర్వతం ఆయనకుంది కదా, కైలాస పర్వతం ఈశ్వరుడిదే కదా, ఆయన అక్కడే ఉంటాడు కదా. కాబట్టి అటువంటి కైలాస పర్వతము కలిగినటువంటి వాడు అనే అర్థంలో ఇక్కడ ష అనేటువంటి ఒక ప్రత్యయము, తద్ధిత ప్రత్యయం. లోమాది పామాది పిచ్ఛాదిభ్యశ్చ నేలచ అని పాడిన సూత్రం. ఆ సూత్రం వల్ల ఇక్కడ ష అని ప్రత్యయం వచ్చిందనమాట. ఆ విధంగా గిరిశ అనే రూపం లౌకిక సంస్కృత భాషలో కూడా వాడచ్చు అని చెప్పారు. అంటే వైదిక భాషలో వాడిన దానికి గిరిశ అంటే పర్వతమునందు శయనించువాడు అని అర్థం. లౌకిక భాషలో ఉన్న గిరిశ అంటే పర్వతము కలిగిన వాడు అని అర్థం. ఈ లౌకిక భాషలో గిరిశ అనే శబ్దము తద్ధితాంతం అవుతుంది, వైదిక భాషలో కృదంతం అవుతుంది అన్నమాట. ఆ రెండింటికి తేడా అది. ఏమైనా మొత్తం మీద గిరిశ శబ్దానికి ఈశ్వరుడు అనే అర్థం అన్నమాట. మరొక్కసారి శ్లోకం. తవైశ్వర్యం యత్నాత్ యదుపరి విరించిర్హరిరధః పరిచ్ఛేత్తుం యాతా వనల మనలస్కంధవపుషః తతో భక్తిశ్రద్ధాభర గురుగృణద్భ్యాం గిరిశ యత్ స్వయం తస్థే తాభ్యాం తవ కిమనువృత్తిర్న ఫలతి.